బెతెస్దా స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మనలందరినీ ప్రేమించి ఆయన ఇచ్చినటువంటి శుభదినాన్ని బట్టి దేవదేవుని స్తుతిస్తూ ఉన్నాను ప్రియులారా. మీ అందరికీ బేతెస్థ ఉదయకాల ప్రార్థనా ఊటలు అనే కార్యక్రమం ద్వారా మీ అందరికీ శుభములు వందనములు తెలియజేస్తున్నాను ప్రియులారా. ప్రతిదినం సర్వాధికారి మనకిచ్చినటువంటి శ్రేష్టమైనటువంటి సమయాన్ని బట్టి దేవుణ్ణి కీర్తిస్తూ సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు బేతెస్థ ఉదయకాల ప్రార్థనా ఊటలు అనే కార్యక్రమం ద్వారా ఆయన వాక్కునిచ్చి, ఆయన శాంతినిచ్చి, సమాధానాన్నిచ్చి, స్వస్థతనిచ్చి, ఆయన జీవాన్ని మనకిస్తూ మనల్ని ధైర్యపరుస్తూ స్వస్థపరుస్తూ ఆయన మహిమను కనపరుస్తూ ఉన్నాడు ప్రియులారా. అందుకే మనం అందరం కూడా దేవదేవుణ్ణి స్తుతించి ఘనపరచవలసిన వారమై ఉంటూ ఉన్నాం. ఈ ఉదయకాల సమయంలో సర్వాధికారి మనకిచ్చినటువంటి లేఖన భాగం చదువుకుందాం ప్రియులారా. పరిశుద్ధ గ్రంథంలో నుండి యోహాను సువార్త 16వ అధ్యాయం 20వ వచనాన్ని చదువుకుందాం. మీరు దుఃఖింతురు గాని మీ దుఃఖము సంతోషమగునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు ఆయన నమ్ముకుని ఆయన మాట ప్రకారం జీవిస్తున్నటువంటి పాపం నుండి విడుదల పొంది దేవుని యొక్క శక్తిని, బలాన్ని, ప్రభావాన్ని పొందుకొని రక్షణానందముతో ముందుకు సాగుతున్నటువంటి ప్రభు బిడ్డలమైన మనల్ని దేవుడు జ్ఞాపకం చేసుకొని మనకు వస్తున్నటువంటి వ్యాధులను బట్టి, బాధలను బట్టి, కరువును బట్టి, కష్టాన్ని బట్టి, లేక నిందలను బట్టి, అవమానాలను బట్టి, దరిద్రతను బట్టి మనం వేదన పడుతూ దేవుని సన్నిధిలో దుఃఖపడుతూ ఉన్నప్పుడు దేవుడు ఈ మాట సెలవిస్తూ ఉన్నాడు. మీరు దుఃఖింతురు గాని మీ దుఃఖము సంతోషమగును అని దేవుడు ఈ మాట మనందరితో మాట్లాడుతున్నాడు ప్రియులారా. అలనాడు తన ప్రియబిడ్డలతో దేవుడు ఈ మాట సెలవిచ్చినట్లుగా శుభదినాన సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మనతో కూడా ఈ మాట సెలవిస్తున్నాడు. ఏ ఏ విషయాల్లో నువ్వు దుఃఖపడుతూ ఉన్నావేమో, ఏ ఏ విషయాల్లో వేదన చెందుతూ ఉన్నావో, ఏ ఏ విషయాల్లో దేవుడు నన్ను ముట్టలేదు, నన్ను స్వస్థపరచలేదు, నా క్షేమం దయచేయలేదు అని వేదన చెందుతూ ఉన్నావో వాటన్నిటి విషయంలో, అది ఆరోగ్య విషయమైనా, అప్పులైనా, కేసులైనా, గొడవలైనా, అల్లరులైనా, అశాంతి అయినా, ఏదైనా సరే దేవుడు మీరు దుఃఖపడుతూ ఉన్నారు కదా, మీ దుఃఖము సంతోషమగును అంటూ ఉన్నాడు. అది ఆత్మ సంబంధమైన, శరీర సంబంధమైన, లేక ఆర్థికపరమైనటువంటి మానసికమైన వేదనలైనా సరే, రోగమైనా సరే, గొడవలు, అల్లర్లైనా, ఏ విషయమైనా మీరు దుఃఖపడుతున్నా కూడా దేవుడు ఈ శుభదినాన మీ దుఃఖం సంతోషమగును అంటున్నాడు. ఒకవేళ ఎగ్జామ్స్లో ఫెయిల్ అయిపోయానని, జాబ్ ఇంకా రాలేదని, మ్యారేజ్ కాలేదని, సంతానం లేదని, నా అనుకున్న వారందరూ కూడా నన్ను త్రోసివేశారని, నాతో సమాధానంగా ఉండడం లేదని దుఃఖపడుతూ ఉన్నావేమో, దేవుడు అన్ని విషయాల్లో నీ దుఃఖాన్ని కొట్టివేసి నీకు సంతోషం ఇవ్వబోతున్నానని దేవుడు సెలవిస్తున్నాడు. ఈ ఉదయకాల సమయంలో దేవుడు నీ దుఃఖాన్ని సంతోషంగా మార్చి, నీ దుఃఖాన్ని నాట్యముగా మార్చి, నీకు ఘనతను, సంతోషాన్ని, సమాధానాన్ని దేవుడు ఇవ్వబోతున్నాడు. ప్రియులారా, ఈ ఉదయకాల సమయంలో సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు అనేకుల జీవితాల్లో వారి దుఃఖాన్ని సంతోషంగా మార్చాడు. ప్రియులారా, వారి దుఃఖం తొలగిపోనట్లుగా దేవుడు కృప చూపించాడు. ఇశ్రాయేలులను జ్ఞాపకం చేసుకున్నప్పుడు వారు ఐగుప్తు దేశంలో పడినటువంటి దుఃఖాన్ని సమస్తాన్ని కూడా దేవుడు జ్ఞాపకం చేసుకొని వారి దుఃఖాన్ని సంతోషంగా మార్చాడు. ప్రియులారా, అలాగే సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుని సన్నిధిలో చేరి మరియా, మార్తలు, లాజరు చనిపోయినప్పుడు దుఃఖపడుతూ ఉంటే వారి దుఃఖాన్ని కూడా దేవుడు సంతోషంగా మార్చాడు. ప్రియులారా, అలాగూ భక్తుడైనటువంటి ఎలీషా ప్రవక్త దగ్గరకు వచ్చినటువంటి నయమాను కుష్ఠవ్యాధిని బట్టి ఎంతో దుఃఖపడుతూ ఉండగా ఆ రోగమును తొలగించి ఆయన దుఃఖాన్ని, అవమానాన్ని కొట్టివేసి సంతోషం ఇచ్చినట్లు గ్రంథంలో వ్రాయబడింది. ప్రియులారా, ఈలాగున మనం చెప్పుకుంటూ పోతే చాలా చాలా విషయాలు, కుంటివారు, గుడ్డివారు, మూగవారు, చెవిటివారు ఎంతోమందిని దేవుడు బాగు చేసి వారి దుఃఖాన్ని తొలగించి సంతోషం ఇచ్చాడు. అలాగ రక్తస్రావం కలిగినటువంటి స్త్రీని కూడా దేవుడు 12 సంవత్సరాలుగా వేదన చెందుతున్నప్పటికీ దేవుడు ఆ కుమార్తెను ముట్టి స్వస్థపరిచి సమాధానం ఇచ్చాడు. ప్రియులారా, ఈలాగున ప్రభు సన్నిధిలో చేరిన మనందరి జీవితాల్లో కూడా మనకున్నటువంటి ఎటువంటి దుఃఖమైన, ఎటువంటి వేదనైనా, ఎటువంటి అశాంతి అయినా సరే దేవుడు దాన్ని తొలగించి సంతోషం ఇస్తానని సెలవిస్తున్నాడు. అలాంటి సంతోషం చేత నిన్ను, నీ కుటుంబాన్ని, నీ బిడ్డలను, నీ భర్తను, నీ భార్యను, నీ తల్లిని, నీ తండ్రిని, నీ ఇంటి వారినందరినీ, నీ సంఘమంతటిని కూడా దేవుడు సంతోషముతో నింపునుగాక. సకల సంతోషం సమాధానముతో మీరందరూ నింపబడతారుగాక. ఈ శ్రేష్టమైన వాగ్దానం మీ అందరి జీవితాల్లో నెరవేర్చబడునుగాక. సర్వాధికారి సెలవిచ్చినటువంటి ప్రతి మాట మా అందరి జీవితాల్లో దేవుడు నెరవేర్చబోతున్నాడు.
సర్వాధికారి సెలవిచ్చినటువంటి ఈ శ్రేష్టమైన మాటలు దేవుడు మన జీవితాల్లో నెరవేర్చి తన మహిమను కనపరచబోతూ ప్రభు సన్నిధిలో ఎవరెవరు దుఃఖపడుతున్నారు వారందరి దుఃఖాన్ని దేవుడు తొలగించి శాంతిని సమాధానాన్ని ఇస్తూ ఉన్నాడు ప్రియులారా. అలాగ మన నోట నవ్వు కలుగ చేసి మనం సంతోషంగా దేవుణ్ణి మహింపరచున్నట్లుగా దేవుడు కృప చూపించబోతున్నాడు. శాంతిని, సమాధానాన్ని, సంతోషాన్ని సర్వాధికారి సమృద్ధిగా మనందరికీ అనుగ్రహించునుగాక. అలాంటి కృపా భాగ్యం సర్వశక్తిమంతుడైనటువంటి దేవాది దేవుడు సర్వ సమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ఆకాశములను కలుగ చేసిన మా తండ్రి, మీకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాను. యేసుక్రీస్తు నామములో మమ్మల్ని అందరినీ మీరు జ్ఞాపకం చేసుకుని కరుణా కటాక్షము చూపి ప్రేమించి మీరు ఇచ్చిన లేఖన భాగమును బట్టి కీర్తిస్తున్నాను దేవా. నిజముగా భూలోకంలో జీవిస్తున్న మా అందరి జీవితాల్లో ఉన్నటువంటి కరువును, కష్టాన్ని, వ్యాధిని, బాధను, బలహీనతను, ఆయన దుఃఖాన్ని, నిట్టూర్పును, అవమానాలను, దరిద్రతను సమస్తమును ఎరిగి ఉన్న దేవుడు ఆత్మీయ జీవితంలో కూడా వెనకంజ వేసి మీ మాట ప్రకారం జీవించకుండా ఏదో ఒక అశాంతితో, అలజడితో, దుఃఖముతో, వేదనతో మేము నిండి ఉండగా తండ్రి, మీ వాగ్దానం చేత మమ్మల్ని దర్శించినందుకు స్తోత్రాలు. దుఃఖాన్ని ఆయన సంతోషముగా మీరు మారుస్తానని సెలవిచ్చారు తండ్రి. మీ దుఃఖం సంతోషమగునని మీరు సెలవిచ్చారు. మీకు స్తోత్రాలు. ఈ మాటలు మా అందరి జీవితాల్లో నెరవేర్చబడునుగాక. మా ప్రియ బిడ్డలు తండ్రి ఈ మాటలు విని ఆయన మీరిచ్చే సంతోషాన్ని, సమాధానాన్ని పొందుకొని మీ కొరకు బలమైన సాక్షులుగా నిలిచి ఉందరుగాక. మీకు స్తోత్రాలు. ఇంట బయట, సంఘంలో, సమాజంలో మీకు మహిమ తెచ్చే బిడ్డలుగా జీవించుదురుగాక. వారికి ఉన్నటువంటి ఎయిడ్స్ వ్యాధి, క్యాన్సర్ వ్యాధి, షుగర్ వ్యాధి, థైరాయిడ్ వ్యాధి, చికున్ గున్యా వ్యాధి, పైల్స్ వ్యాధి, రక్తస్రావ రోగము, గడ్డలు, కురుపులు, పుండ్లు, గాయములు, ఎటువంటి శోధనలు ఉన్న ఇప్పుడు యేసుక్రీస్తు నామములో ఆ రోగములన్నింటినీ గద్దిస్తున్నాను. వారి దుఃఖం యేసుక్రీస్తు నామములో తొలగిపోవునుగాక. సకల సంతోషం వారికి కలుగునుగాక. మీకు స్తోత్రాలు తండ్రి. యవన బిడ్డల వివాహాల కోసం ప్రార్థిస్తున్నాను, ఎగ్జామ్స్ కోసం ప్రార్థిస్తున్నాను. అలాగ తండ్రి వారి జాబ్స్ కోసం ప్రార్థిస్తున్నాను. అలాగ తండ్రి ప్రమోషన్ కోసం ప్రార్థిస్తున్నాను. బిడ్డల హృదయ కోరికలు యేసుక్రీస్తు నామములో తీర్చబడును గాక. మీకు స్తోత్రాలు తండ్రి. మీ కరుణా కటాక్షం సమృద్ధిగా ప్రతి బిడ్డకు అనుగ్రహించి మేలుతో తృప్తిపరచమని, ఏదైనా బర్త్డేలు, మ్యారేజ్లు జరుపుకున్న బిడ్డలకు నువ్వు దీవెన, ఆశీర్వాదం, శుభం, క్షేమం దయచేయమని ప్రార్థిస్తూ శ్రేష్టమైన శక్తిగల మీ నామానికి స్తుతులు చెల్లిస్తూ బిడ్డలందరినీ మీ హస్తములకు అప్పగించుకుంటూ యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.